ఈ విధంగా మనం మంచి నీట్గా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా ఇంకొక ఐ వేసుకుందాం కన్ను. నేను ముందుగా అవుట్లైన్ వేసేస్తున్నాను, తర్వాత లోపల ఫిల్లింగ్ చేస్తాను. కొన్నిటికి మాత్రం పర్టికులర్గా ఇవే కలర్స్ వేస్తే బాగుంటాయి కదా, అలా కాకుండా వేరే వాటికి మన దగ్గర ఉన్న ఏ కలర్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. మనకు ఐస్ కావాలి అన్నప్పుడు బ్లాక్ కావాలి, వైట్ ఉండాలి. ఆ తర్వాత ఐబ్రోస్ కావాలన్నప్పుడు బ్లాకే కావాలి, తర్వాత మనకు హెయిర్స్ కావాలన్నప్పుడు బ్లాకే కావాలి. అలాంటి వాటికి పర్టికులర్గా బ్లాక్ కావాలి, వైట్ కావాలన్నప్పుడు కొన్ని కలర్స్ మనకు రెగ్యులర్గా యూజ్ అయ్యే వాటికి కొంచెం ఎక్కువ తెచ్చి పెట్టేసుకున్నాం అనుకోండి, దేనికైనా వాడుకోవచ్చు.